హాయ్ అండి, చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అండి. పెళ్ళిలో పుల్ల ఐసులు తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. ఆ, మాలోనే ఎవరో మేము ఇలా ఐసులు తినేటప్పుడు <laughs> లైన్గా నుంచోమని చెప్పి వీడియో తీశారు. అసలండి ఒక్క పది నిమిషాల సేపు మా వయసులను కూడా మర్చిపోయి మేము చిన్న పిల్లలం అయిపోయామంటే నమ్మండి. అసలు పెళ్ళంతా ఒక ఎత్తు, ఈ పది నిమిషాల ఈ పుల్ల ఐసుల ప్రహసనం ఒక ఎత్తు అన్నంతగా ఎంజాయ్ చేసామండి. చిన్నప్పుడు అమ్మ సేమియా ఐస్ కొనుక్కుంటాను ఇవ్వమ్మ ఒక ఐదు పైసలు అంటే జలుబు చేస్తుంది ఇప్పుడు వద్దు అనేవాళ్ళు కదా అమ్మ వాళ్ళు. అప్పుడు మనం ఎలా అల్లరి చేసేవాళ్ళమండి. ఆ రోజులన్నీ గుర్తొచ్చాయండి మాకు, తెగ నవ్వుకున్నాము. ఏమండి, మేము ఇలా ఐసులు తింటుంటే మీకు కూడా మీ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చి ఉంటాయి కదా. మరి గుర్తొస్తే కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారా? <laughs> సరేనండి. ఇంతకీ మా ఫ్రెండ్ ఛానల్ పేరు చెప్పలేదు కదూ, పద్మ పులివర్తి వ్లాగ్స్. కొంతమంది ఆల్రెడీ గుర్తుపట్టారులేండి. ఆ ఛానల్లో మీ అందరికీ పనికొచ్చే బ్యూటీ కంటెంట్ ఉంటుందండి. తప్పకుండా ఆ ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి వీడియోస్ చూడండి, మీకు నచ్చుతాయనే అనుకుంటున్నాను. మరి మనం రేపు కలుద్దామా? బాయ్ అండి.